ఈ రోజుల్లో మనం బతుకుతున్న సమాజం ఒక విచిత్రమైన బాటలో నడుస్తుంది. అమ్మ చెప్పిన మాట వింటే ఎదవా అంటుంది. అదే మాట పట్టించుకోకుండా పోతే గ్రేట్ అంటుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పరిస్థితి అనేది మారుతుంది. అమ్మ మాట విన్నవాడు స్థిరమైన జీవితం గడుపుతున్నాడు. విననివాడు పశ్చాత్తాపంతో కాలం గడుపుతున్నాడు. మన జీవితంలో అమ్మ అనేది కేవలం ఒక తల్లే కాదు, అనుభవాల రూపం. ఆమె మాటలు పుస్తక జ్ఞానం కాదు, జీవిత పాఠాలు. మన చిన్నవాళ్ళం కాబట్టి వాటి లోతు మనకు అర్థం కావడం కష్టం. కానీ కాలం అనే గురువు ఒక్కొక్కటిగా ఆ మాటల నిజాన్ని మనకు తెలియజేస్తుంది. సొసైటీ మన గురించి ఎప్పుడూ స్థిరంగా ఆలోచించదు. ఈరోజు ఒక పని చేస్తే తప్పు పడుతుంది, రేపు అదే పని చేసిన వాడినే పొగుడుతుంది. అందుకే సొసైటీ మాటలు కాదు, మనకు జన్మనిచ్చిన అమ్మ మాటలు వినడం నేర్చుకోవాలి. ఎందుకంటే అమ్మ మన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటుంది, సొసైటీ మాత్రం మన జీవితాన్ని తీర్పు చెప్పాలనుకుంటుంది. కాబట్టి సొసైటీ ఏమనుకుంటుందో అనుకోకుండా అమ్మ చెప్పిన మాట విని నీ దారిలో నువ్వు నడువు. ఎందుకంటే కాలం గడిచిన తర్వాత అదే మాటల్లో నీ విజయ రహస్యం దాగి ఉంటుంది.